జరుగుమల్లి మండలంలో ఇసుక మాఫియా రోజు రోజుకు కొత్త అవతారం ఎత్తుతుంది. అతి తక్కువ ధరలో మీ ఇంటి వద్దకే ఇసుక అంటూ మైకులు పెట్టి మా జోరుగా ప్రచారం చేస్తున్నారు. ప్రకృతి వనరులను నిలువన దోపిడీ చేస్తూ జేబులు నింపుకుంటున్నారు. మైనింగ్ అధికారులు మాత్రం ఇసుక మాఫియా వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని, ఇదే ఆధునిక రాత్రి పగలు తేడా లేకుండా జోరుగా అక్రమ ఇసుక రవాణా చేస్తున్నారు. ప్రజల సంపాదన ప్రకృతి వనరులకు కాపాడవలసిన అధికారులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండడంతో ఇసుక మాఫియా మరి ఎక్కువగా రవాణా చేస్తున్నారు. అధికారులు ప్రత్యేక దృష్టి సారించి అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్టు వేయాలని ప్రజలు కోరుతున్నారు.
అతి తక్కువ ధరలో అతి నాణ్యమైన ఇసుక మీ ఇంటి వద్దకే చేరును. కేవలం 1700 రూపాయలు మాత్రమే. మంచి తరుణం మించినా దొరకదు. మంచి తరుణం మించినా దొరకదు. ఈ అవకాశం కేవలం టంగుటూరు ప్రాంత వాసులకు మాత్రమే. కేవలం 1700 రూపాయలు మాత్రమే. మంచి తరుణం మించినా దొరకదు. నాణ్యమైన గలుగు ఇసుక కేవలం 1500 రూపాయలు మాత్రమే. అతి తక్కువ ధరలో మీ ఇంటి వద్దకి ఉచిత డోర్ డెలివరీ చేయబడును. ఇట్లు ప్రశాంత్ రెడ్డి.